JTV Telugu News ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం బృందావనం హౌసింగ్ కాలనీ పక్కన ముస్లిం మైనార్టీ సోదరి సోదరిమణులకు ఆత్మీయ సమావేశం మంగళవారం సాయంత్రం జరిగింది. ఈ సమావేశానికి టీడీపీ జిల్లా అధ్యక్షులు అజీజ్, అలాగే కావలి నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని ముస్లిం నాయకులు, ముస్లిం పెద్దలు, ప్రజలు గౌరవంగా ఆహ్వానించారు. ఈ సమావేశంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు అజీజ్ మాట్లాడారు.
మరి అలాగనే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మనందరి ప్రియతమ నాయకుడు, మీకు రేపు కాబోయే ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ముస్లిమ్స్ అందరు కానీ ఒక అయోమయంలో ఉన్నారు. ఎవరికి ఓట్లు వేయాలి? మొన్నటి దాకా ఒక్క అవకాశం ఇస్తే మన జీవితాలు బాగా చేస్తాడని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చాలా మంది ముస్లిమ్స్ ఓటేయడం జరిగింది. వాళ్ళ నాయన ముస్లిమ్స్ కి 4% రిజర్వేషన్ అంటే కాంగ్రెస్ 4% రిజర్వేషన్ తెచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఇంకా మనకు బాగా చేస్తాడు, ఒక్క అవకాశం ఇస్తాం అని చెప్పి చాలా మంది తిరిగి తిరిగి అలు పెరగకుండా ఓట్లేయించి జగన్మోహన్ రెడ్డికి 151 సీట్లు ఇప్పించిన దాంట్లో సింహభాగం ముస్లిమ్స్ అని కానీ మీ అందరికీ మనవి చేస్తాం. ఈరోజు ఎవరైతే తను గెలవాలి, మా జీవితాలు బాగుపడాలి, మా బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, మైనారిటీ మస్జిద్లు బాగుపడాలి, మా ఖబరస్థాన్లు బాగుపడాలి, ముస్లిమ్స్ కి షాదీ మంజిల్ కావాలి, మా బిడ్డలు విదేశీ విద్యకి పోవాలి అని చెప్పి మా ఆడబిడ్డలకి పెళ్లిళ్ళు చేసుకోవడానికి డబ్బులు ఇస్తా అని చెప్పాడు అని చెప్పి నమ్మి ఈరోజు చాలా మంది మనం ఓట్లేసి గెలిపించడం జరిగింది. నేను మీ అందరిని అడుగుతున్నా, మన ఆడబిడ్డలు ఈరోజు దాదాపు 90% ముస్లిమ్స్ అందరూ ఈరోజు రెక్క ఆడకపోతే డొక్క ఆడదన్నట్టు ఉదయం పనికి పోకపోతే సాయంత్రం జరగదు మనకు. ఆడబిడ్డలకు వయసు వచ్చిన బిడ్డలు ఇళ్లల్లో ఉంటే ఆ బిడ్డలకి పెళ్లిళ్ళు చేయాలంటే ఈ రోజు ఉండే ఖర్చులకి ఎంత కష్టమో మా అందరికీ తెలుసు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డల కోసం దుల్హన్ అనే ఒక ప్రత్యేకమైన అద్భుతమైన స్కీమ్ తీసుకొని రావడం జరిగింది. గతంలో కానీ చంద్రబాబు కన్నా ముందు ఈ యొక్క సామూహిక పెళ్లిళ్ళు చేసేవాళ్ళు 15,000 రూపాయలు ఇచ్చి, అంటే ఇటువంటి డయాస్ పైన 100 మంది ఆడపిల్లల్ని కూర్చొని పెట్టి 15,000 ఇచ్చి వాళ్ళకి గౌరవించినట్టు కాదు, వాళ్ళకి అవమానించినట్టు ఉండేది ఆ యొక్క తోఫా. ఇలా కాదు, ఆడబిడ్డకి ఇంకో కంటికి తెలియకుండా ఇవ్వాలి అని చెప్పి 10 మందిలో కాదు, ఆ బిడ్డ పెళ్లి చేసుకుంటుంటే ఒక చెక్ తీసుకెళ్లి ఇంకో కంటికి తెలియకుండా గౌరవంగా ఆడబిడ్డ చేతిలో పెట్టింది ఒక చంద్రబాబు నాయుడు అని మీ అందరికీ మనవి చేస్తాం. మనుషులు బ్రతకుండేది డబ్బు కోసం కాదు, గౌరవం కోసం. Human dignity. మనుషులకి కావాల్సింది ఆహారం తర్వాత గౌరవం. గౌరవం. ఈరోజు మీరిచ్చే 15,000కి ఆ బిడ్డని పెళ్లి చేసుకునేవాడు కానీ నువ్వు స్టేజ్ పైన పెట్టి 100 మందిలో పెళ్లి చేసుకున్నావు, నేను వద్దు అని చెప్పే ఎన్నో సంఘటనలు ఉన్నాయి. అవన్నీ మేము చెప్పిన తర్వాత 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మనం మళ్ళా చెప్పాం, మన ప్రభుత్వం ఒకవేళ మీరందరూ మళ్ళా తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని ఉంటే ప్రతి ఆడబిడ్డకి 1,00,000 రూపాయలు ఇస్తా అని చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ హామీ చేశారు. అయితే అది చెప్తారు కదా, పులిని చూసి నక్కలు వాత పెట్టుకుందని. అలాగా జగన్మోహన్ రెడ్డి గాని మైబీ దొంగ అన్నాడు, మైబీ దొంగ అన్నాడు. ఏది ఒక్క బిడ్డ కన్నా ముస్లిం పేద ఆడబిడ్డకి ఒక్క షాదీ తోఫా ఇచ్చాడా? దుల్హన్ స్కీమ్ నే ఎత్తేశాడు. ఈరోజు మీరు అర్థం చేసుకోవాలి, ఈ యొక్క సామాజిక వర్గం నమ్మకంతో, ప్రేమతో ఎంత దూరమైనా వస్తాం. ఇటువంటి సామాజిక వర్గాన్ని మోసం చేయడం ఒక జగన్మోహన్ రెడ్డికే తగును. ఈరోజు మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, ముస్లిమ్స్కి ఏదైతే రంజాన్ తోఫా అని ఇస్తున్నారు, దీని అర్థం మనకేదో చంద్రబాబు తోఫా ఇస్తేనే మనం పండగ చేసుకుంటామని అర్థం కాదు. మనలో ఎంతమంది ఉన్నారు, పండగ రోజు మనం చేసుకున్నట్టుగా పండగ చేసుకోని సోదరులు ఎంతమంది ఉన్నారు. అందుకోసమే రంజాన్ని ఈదుల్ ఫిత్ర్ అంటారు. ఆ ఫిత్రా ఏంటి? మనలాగా ఎవరైతే పండగ చేసుకోలేరో ఈ డబ్బులతో వాళ్ళు పండగ చేసుకోవాలని చెప్పి వచ్చిన పండగ ఇది. ఇటువంటి రంజాన్ పండగలో చాలా మంది పేదవాళ్ళు పండగ చేసుకోలేకపోతున్నారు, అడగలేరు. మనం పెట్టాల్సిన వాళ్ళవి మనం పెట్టట్లేదు. మనం అందరం మనం తీయాల్సిన జకాత్ తీసి మనం చేయాల్సిన పనులు మనం చేస్తే ఎవ్వరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ముస్లిమ్స్ దాన్ని కానీ అర్థం చేసుకోవాలి. ఈరోజు ఏదైతే రంజాన్ తోఫా ఉనిందో, చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి పండగ రోజు సంతోషంగా చేసుకోవాలని ఇచ్చారా లేదా? రంజాన్ తోఫా ఇచ్చిందా లేదా గత ప్రభుత్వం? ఈ రోజు నేను అడుగుతున్నా అందరూ ముస్లిం సోదరుల్ని, ఏమైంది, ఎందుకు తీశారు రంజాన్ తోఫా? మాలాంటి వాళ్ళకి ఈరుగా, పేద ముస్లిం సోదరులకి ఇచ్చే రంజాన్ తోఫాని ఎందుకు తీయాల్సి వచ్చింది? మీరు 151 ఎమ్మెల్యేలు గెలిపించారని తీశారా? దేనివల్ల తీశారు? డబ్బులు లేక తీశారా? ప్రేమ లేదు, ప్రేమ లేదు. ఆ రోజే ముద్దులు పెట్టాడు, ముద్దలు తీసేశాడు. ఇది ముద్దులు పెట్టాడు, ముద్దలు తీసేశాడు జగన్మోహన్ రెడ్డి. అర్థం చేసుకోవాలి ముస్లిం సోదరులందరూ, అర్థం చేసుకోవాలి. ఈరోజు మీరందరూ ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మసీదు కన్నా రిపేర్లకి డబ్బులు ఇచ్చాడా? ఒక్క మసీదు కన్నా ఇచ్చాడా? తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు 2014 నుంచి 2019 దాకా ప్రతి మసీదుకి రంజాన్ రోజు సున్నాలు కొట్టుకోవాలి, రిపేర్లు చేయాలి, మసీదు పండుగ వాతావరణం ఉండాలని చెప్పి మసీదు చుట్టూ శానిటైజేషన్ చేయించాం. ఈరోజు లైట్లు లేవు, మసీద్ దగ్గర లైట్లు లేవు, క్లీనింగ్ లేదు, మసీదులకు ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలా లేదు. ఎందువల్ల? ఎందువల్ల? మీరు నమ్మి గెలిపించిన దానికా? మీ పైన ప్రేమ ఎక్కువైపోయా? ఇదే కాదు, మనము ఎంత గొప్ప వాళ్ళైనా, ఎంత ధనవంతులైనా, ఎంత మేధావులైనా మన ఇమాం వెనక మనం సిజ్దా చేయాల్సిందే. ఇమాముకు కాదు, ఇమాం వెనక నమాజ్ చేయాల్సిందే. అవునా కాదా? ఇమాం వెనక నమాజ్ చేయాలా లేదా? అటువంటి ఇమాముల్ని గౌరవించుకోవాలి. వాళ్ళు చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నారు, ఆర్థికంగా బాగలేరు. వాళ్ళందరికీ ఒక గౌరవ వేతనం ఇస్తే బాగుంటుంది అని చెప్పి భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఇవ్వలేదు, ఆంధ్రప్రదేశ్లో ఇమాంలు మౌజన్లకి గౌరవ వేతనం ఇచ్చింది చంద్రబాబు నాయుడు అని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మనసు ఉండాలి, ఏదైనా పని చేయాలంటే మనసు ఉండాలి. అదే కాదు, ముస్లిమ్స్ అందరూ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి 25,000 నుంచి 2 లక్షల రూపాయల దాకా ఒక్కొక్క వ్యక్తికి ఇవ్వగలిగాం. ఎంతో మంది జీవితాల్ని మార్చగలిగాం. పాపం ఉండే మట్టి, ఉండే ఇసుక, ఉండే సారాయి మొత్తం జగనే తినింది. ఇక్కడ ఉండే మీ ఎమ్మెల్యే, ఇక్కడ ఉండే మీ ఎమ్మెల్యే, ఇక్కడ ఉండే మట్టి అంతా తినింది ఎవరు? మీ ఎమ్మెల్యే, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే. కావల్లో, కావలి యొక్క టౌన్లో, కావలి నియోజకవర్గంలో దాదాపు 20,000 మంది మైనార్టీ ఓటర్స్ ఉన్నారు. మీరు ఎవరిపైనైతే ప్రేమ చూపిస్తారో, మీరు ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళు ఎమ్మెల్యేలు అవ్వగలుగుతారు. మీకు ఆ శక్తి ఉంది. మీ యొక్క ప్రజాప్రతినిధిని మీరు ఎన్నుకోగలిగే శక్తి భగవంతుడు మీకు ఇచ్చున్నాడు. ఈరోజు కృష్ణారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు మీ ముందు.
నేను ఇంత ముందు కానీ నాకు తెలుసు, ముస్లిమ్స్ అంటే ఈ రోజు కాదు, ముందర నుంచి కానీ ముస్లిమ్స్ అంటే, ముస్లిం సోదరులు అంటే చాలా ప్రేమ, ఆప్యాయత. మన మసీదులు కావచ్చు, మన దర్గాలు కావచ్చు, ఇతను ఎప్పుడున్నా అక్కడ పోయి వస్తా ఉంటాడు. ఈరోజు అటువంటి వ్యక్తి, మన మనోభావాల్ని గౌరవించే వ్యక్తి, మనం అంటే ఇష్టపడే వ్యక్తి ఈ రోజు మీకు ఎమ్మెల్యేగా ఇక్కడ నిలబడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఊరికనే ఇవ్వలేదు. ఒక మంచి వ్యక్తి, ఇతని ద్వారా ఈ సమాజం బాగుపడుతుంది, ఇతని ద్వారా కావలి నియోజకవర్గం బాగుపడుతుంది అని చెప్పి ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉండే ఎమ్మెల్యే లాగా మీ జోబీలో డబ్బులు పెట్టి తీసుకునే వ్యక్తి కాదు, మీకు సహాయపడే వ్యక్తి. మీరందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం రావడం ఖాయం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. రోజు బీజేపీ లోపల పోయి కలిసిపోలేదు మేము. మేము ఎన్డీఏలో కలిసాము. ఎన్డీఏ అంటే 40 పార్టీలు కలిసి ఒక కూటమి. మేము పోయి విలీనం కాలేదు, గుర్తు పెట్టుకోండి. 40 పార్టీలు, 40 మంది కలిసి ఒక కూటమి అయ్యాము. దాన్నే ఎన్డీఏ అంటారు, దాన్ని ఎన్డీఏ అంటారు. మా ఆలోచనలు వేరు, ఈ 40 మంది ఆలోచనలు వేరు, మా అవసరాలు వేరు, వాళ్ళ అవసరాలు వేరు. మేము ఈ కూటమిలో కలిసింది మీ జీవితాలు బాగా చేయడానికి, మీ జీవితాలు బాగా చేయడానికి, మీ బిడ్డల జీవితాలు బాగా చేయడానికి, మీ భవిష్యత్తు బాగుండడానికి, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండడానికి మేము ఎన్డీఏలో కలిసాం. కానీ మేము దొడ్డిదారిన కలవలేదు, దొడ్డిదారిన కలవలేదు. ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం మేము ఒక సమ్మతికి వచ్చాం. ఈ 40 మంది పార్టీలు కలిసి ఎన్డీఏలో ఉన్నాం. మా అన్ని ఆలోచనలు ఒకటి కావు, మా అన్ని ఆలోచనలు ఒకటి కావు. మా ఆలోచనలు ఈ రాష్ట్రాన్ని బాగా చేయాలి. కొన్ని ఆలోచనలు మాకు వాళ్ళకి తేడా ఉండొచ్చు. అయితే మేము కలవడానికి కారణం ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఎందుకంటే జగన్ రెడ్డి బాగా చేసి ఉంటే ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. జగన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు, మన బిడ్డల భవిష్యత్తు అంధకారంలోకి తీసుకెళ్లిపోయాడు. అందుకోసమే అనేక విధాలుగా మనం వస్తే కానీ ఒక 40 సంవత్సరాల అనుభవం ఉండే వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా రావడం మన అదృష్టం. ఆయన ఆరోగ్యం ఈ రోజు కానీ సహకరించడం భగవంతుడు మనకిచ్చిన వరం.
ఈరోజు ఆయన వయసులో, చంద్రబాబు వయసులో మిగతా వాళ్ళు ఎక్కడున్నారు చూడండి. ఈ రాష్ట్రానికి చంద్రబాబు లాంటి మనిషి అవసరం, చంద్రబాబు లాంటి విజనరీ అవసరం, చంద్రబాబు లాంటి మేధావి అవసరం. సంక్షోభంలో ఉంది ఈ రాష్ట్రం, సంక్షోభంలో ఉంది. ఈరోజు ఇంకొకటి చెప్తాను, మీరందరూ ఒక్కసారి, సోదరులందరూ ఒక్కసారి వినాలి. 2014లో మేము ఎన్డీఏతో కలిసాం. మీకు గుర్తుందా? గుర్తుందా, గుర్తులేదా? 2014లో ఇప్పుడు ఎలాగైతే కలిసామో అలాగే ఎన్డీఏతో కలిసాం. అయితే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఎన్డీఏలో కలిసినప్పుడా కలవనప్పుడా ఇమాములకి మేము గౌరవ వేతనం ఇచ్చింది? ఎవరు ఆపగలిగారు మమ్మల్ని? ఏ పార్టీ ఆపింది? ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉండే మైనారిటీల్ని కాపాడుకోవడం మా బాధ్యత. ఒక పొట్లం వేయడానికి, సేమియా కొద్దిగా చక్కెర వేయడానికి నీకు మనసు లేదే, నువ్వేం బాగా చేస్తావు మా జీవితాలు? సేమియా చక్కెర వేయడానికి మనసు లేదే, మా జీవితాలు నువ్వు బాగా చేస్తావా? ఏ? నీ సేమియాల చక్కెర కోసం మేము ఉన్నామా? ప్రేమ, ప్రేమ, అభిమానం లేదు. ఎన్డీఏతో కలిసినప్పుడు మసీదులకు డబ్బులు ఇచ్చాం, మదరసాలకు డబ్బులు ఇచ్చాం. ఎవరు ఆపగలిగారు? మనకుండాలి సంకల్పం. ఈ మైనార్టీ సోదరులు ఇబ్బందుల్లో ఉన్నారు, ఈ మైనార్టీ సోదరుల జీవితాలు బాగుపడాలి, ఈ మైనార్టీ సోదరుల బిడ్డలు బాగుపడాలి అనే దృఢ సంకల్పం మనం ఎన్నుకున్న రాజుకు ఉండాలి. దాన్ని కొట్టారంటే ఎవరో రాళ్ళు. నిన్న చూశారు కదా మీరంతా డ్రామాలు. ఈరోజు జగన్కి చిన్న గాయమైతే ఇంత చేశారే, జగన్ చిన్నాయన్ని గొడ్డలితో నరికారే, గొడ్డలితో. ఆ ఆడబిడ్డలు ఈరోజు రోడ్ల పైన వచ్చి రోదిస్తా ఉన్నారు, రోడ్ల పైన. షర్మిల, తర్వాత వచ్చి ఆ డాక్టర్ సునీతమ్మ రోదిస్తున్నారు. ఒక తండ్రిని గొడ్డలితో నరికి గుండెపోటని చెప్పగలిగిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి అని మీ అందరినీ మనవి చేస్తున్నా. చిన్నాయన్ని నరికి చిన్నాయనకి గుండెపోటు వచ్చిందని టీవీలో చెప్పగలిగే ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో జగన్మోహన్ రెడ్డి అని కానీ మీ అందరినీ మనవి చేస్తున్నా.
ఈరోజు మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత ఈ కావల్లో కృష్ణారెడ్డి గారు తీసుకుంటారు. ఈ రాష్ట్ర ముస్లిమ్స్ ని కాపాడుకునే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. మేము మీకు ఒక కవచంగా నిలబడి ఉంటాం. మీ పైన ఈగ వాలనీయకుండా చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. తెలుగుదేశంలో మంచి రాజు కావాలి. మంచి రాజును తెచ్చుకోవాలంటే మీ చేతిలో ఉంది. కాబట్టి మీ అందరికీ నేను కోరేది ఒక్కటే, వాళ్ళతో కలిశారు వీళ్ళతో కలిశారు అనేది కాదు, వడ్డిచ్చేవాడు మీ వాడు ఉన్నాడా లేదా, వడ్డిచ్చేవాడు మీ వాడు ఉన్నాడా లేదా, మీరు ఎక్కడున్నా మీ ఇంటికి గౌరవంగా మీకు రావాల్సిన ప్రతి ఫలితం మీ దాకా చేర్పించే బాధ్యత ఇక్కడ కృష్ణారెడ్డి తీసుకుంటారు, రాష్ట్రంలో చంద్రబాబు తీసుకుంటారని మీ అందరినీ మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమం నిజంగా కావల్లో ఇంతమంది ముస్లిం సోదరులు నేను కలిసే భాగ్యం కల్పించడానికి ఇక్కడ ఉండే మైనార్టీ సోదరులందరూ, మా ముస్లిం సోదరులందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు 7:30కి నెల్లూరులో ఒక ప్రోగ్రాం ఉంది, దయచేసి అందరూ మన్నించాలి. కృష్ణారెడ్డి గారిని నిజంగా మంచి మనిషి, నేను ఎవరిని పొగడను, ఎవరిని పొగడను, చంద్రబాబునే పొగడను నేను మంచి పని చేయకపోతే. అర్థం కావాలంటే ఇక్కడ కృష్ణారెడ్డి గెలవాలి. అలాగనే మన ఎంపీ క్యాండిడేట్ విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆ వ్యక్తి మనిషి వ్యక్తిత్వాన్ని చూడాలి. ఆయన రాజకీయాల్లో ఉన్నా రాజకీయాల్లో లేకపోయినా సొంత నిధులతో నెల్లూరు జిల్లాలో 125 విలేజెస్లో, 125 విలేజెస్లో మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టాడు పేదల కోసం అని మీ అందరినీ మనం చేస్తాం. ఒక స్కూల్ నడుపుతున్నాడు పేదల కోసం, ఫ్రీ, పేదల కోసం ఫ్రీ స్కూల్ నడుపుతా ఉన్నాడు. అన్ని మతాలకి ఎవరు పోయినా నేనున్నాను అని సహాయం చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు డబ్బుల కోసం రాజకీయాల్లో రావట్లేదు. అటువంటి వ్యక్తి మనతో ఉంటే మన గౌరవం పెరుగుతుంది. ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీరు రెండు ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మీ అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఖుదా హాఫీజ్.